ఏమంటారు ఇలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలంటే చెప్పు తీసుకొని కొట్టాలి చూసిన వాళ్ళందరూ.
హ్మ్.
ఎట్ట ఇంకొకటి వదిలిపెట్టి పోకుండా. పిల్లలు ఎట్ట కాదా రౌడీలు అయ్యేది? వాళ్ళు ఎందుకు అవుతారు?
హ్మ్.
కన్నాళ్ళు సరిగా తల్లిదండ్రులు సరిగా పట్టించుకోకపోతేనేగా మళ్ళీ వాళ్ళని రౌడీలు అయినరు, గోండాలు అయినరు, ఆమనాగం చేస్తారు ఏమనాగం చేస్తారు అంటే దాంట్లో ఉపయోగం ఏముంది?
హ్మ్.
మన తల్లిదండ్రులు చేసే దాంట్లో కూడా ఉంది కొద్దిగా తప్పు.
హ్మ్.
మనకు కూడా బుద్ధి ఉండాలి. మాకు కూడా తల్లికి తండ్రికి కూడా కొద్దిగా బుద్ధి ఉండి జ్ఞానం ఉండి పిల్లల్ని సరిగ్గా పెంచుకోవాలి.
హ్మ్.
ఎట్టు వదిలిపెట్టిపోతే రేపు పెద్ద నాకు వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి మంచి చెడు నేర్పేది ఎవరు? తల్లి నేర్పదు, తండ్రి నేర్పడు. సమాజం మీద వదిలిపెడతారు, వాళ్ళు రౌడీలు అయిపోతారు, వాళ్ళు గోండాలు అయిపోతారు.
హ్మ్.
నాకు కొంచెం ఆరోగ్యం బాగోదు, నువ్వు నిమ్మలంగా చెప్తాను.
హ్మ్.
వాళ్ళు రేపటి రోజున ఏం చేస్తారు? 9 ఏళ్ళ అమ్మాయిని ఆగం చేస్తున్నారు, 9 ఏళ్ళ అమ్మాయిని ఆగం చేస్తున్నారు, 3 ఏళ్ళ అమ్మాయిని తీసుకుపోయి ఆగం చేస్తాను అంటే ఎట్టాటోళ్ళే తల్లిదండ్రులు సరిగ్గా చెప్పకనే.
హ్మ్.
ఎవరు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ తండ్రి ఇష్టం వచ్చినట్టు తండ్రి ఉంటుండో, తల్లి ఇష్టం వచ్చినట్టు తల్లి ఉంటుంది. ఎవరు ఇష్టానికి వాళ్ళు పోయినప్పుడు పిల్లల్ని కానొద్దండి, కానీ దేశం మీద వదిలేయొద్దు.
హ్మ్.
వదిలేసి దేశాన్ని ఆగం చేయొద్దు.
హ్మ్.
తండ్రి పట్టించుకోకపోతే తల్లి పట్టించుకోవాలా, తల్లి పట్టించుకోకపోతే తండ్రి పట్టించుకోవాలా. మనం మంచిగా నేర్పాలి కన్నోళ్ళకు. మనం మంచి నేర్పితే రేపు వాళ్ళ పిల్లలకు వాళ్ళు మంచి నేర్పుతారు.
అంటే అట్లా చెప్తుంటే మా ఇష్టం ఉన్నట్టు బతుకుతాం, మీరెవరు చెప్పడానికి అని మాట్లాడుతుంటారు.
మా ఇష్టమైన బతికితే ఉండదు.
ఆ!
మన సమాజం మన మనుషులు తిరిగే దేశంలో ఉండదు. వాళ్ళు అడిలో పోయి బతకాల, ఏడుండొద్దు.
అవును. ఆ!
ఏడెందుకు ఉండాలా?
అవును.
మంచి మంచి పిల్లలు కూడా చేడతాం ఎందుకు పని లేక బాగా బతికి.
అవును. అవును.
ఇప్పుడు ఎంతో మంది దిగుతున్నారు.
ఆ!
నేను చాలా సార్లు, నాకు చదువు రాదు కాబట్టి నేను చాలా సార్లు వస్తా. అమ్మమ్మ అంటే ఎంతో మంది హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు.
ఆ!
మంచి మంచి బాబులు ఉన్నారు, మంచి మంచి అమ్మాయిలు కూడా ఉన్నారు.
అవును.
వాళ్ళ భవిష్యత్తు ఎందుకు చెడగొట్టాలి?
అవును.
మనం చెడిపోయి వాళ్ళని ఎందుకు చెడగొట్టాలి?
అవును.
అందుకని మంచిగా నేర్పియాల. అదే నేను చెప్పేది. మనం
తల్లిదండ్రుల పెంపకం సరిగ్గా లేకపోవడం వల్ల ఈరోజు పిల్లలు తప్పుదారి పడుతున్నారంటారా?
కొంతమంది సరిగ్గా ఉండలేదు నాన్న. కొంతమంది మంచిగానే పెంచుతారు, బాధ్యతకు పెంచినా కూడా కొంతమంది చెడిపోతున్నారు. కొంతమంది పెంచట్లే, ఎవరు ఎవరు ఇచ్చలు విడతనానికి వాళ్ళు వదిలేస్తున్నారు పిల్లల్ని. ఇప్పుడు తల్లి ఇష్టంగా అది ఇష్టంగా తిరగాలని అది వదిలేస్తుంది, తండ్రి ఇష్టంగా తిరగాలని తండ్రి వదిలేస్తుండ్రు.
తల్లి తల్లి
దానివల్ల కొంతమంది చెడిపోతున్నారు. కొంతమంది తల్లిదండ్రులు కష్టపడి బతికిస్తున్నారు, బతికించినా కొంతమంది వెనక చెడిపోయే వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు తల్లిదండ్రి సక్రమంగా క్రమశిక్షణతో పెంచినా కానీ కొంతమంది దారి తప్పుతున్నారు కదా, అటువంటి పిల్లలకి ఏం చెప్తారు మీరు?
దయచేసి వాళ్ళు దారి తప్పొద్దు, వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకోవాలి, వాళ్ళు కూడా వాళ్ళ బాధను అర్థం చేసుకోవాలా. తల్లిదండ్రులు ఎందుకు తల్లి ఎక్కువ తల్లి బాధపడుద్ది, తండ్రి బాధపడతారు, వాళ్ళ కోసం చాలా కష్టపడతారు. వాళ్ళు కూడా వినాలి కదా, వినాలి కదా, తల్లి మాట వినాలి, తండ్రి మాట వినాలి. రెయ్యంబౌలు వాళ్ళ గురించి ఆలోచించేది, వాళ్ళు వినాలా. ఇట్ట వదిలిపెట్టిన వాళ్ళకు వాళ్ళు బుద్ధి చెప్పాలా.
మరి ఇలా మధ్యలో వచ్చిన వాళ్ళు ఎన్ని రోజులుంటారు వాళ్ళతో?
వాళ్ళు కూడా వాళ్ళు ఉన్నారు నాన్న, వాళ్ళు అసలు ఎన్ని
హ్మ్.
లోగో కనిపిస్తుందని.
రోజులు ఉండరు. ఒక ఆడదే కానీ ఒక మగోడే కానీ ఒక ఉంచుకున్నోడి కోసం, ఒక ఉంచుకున్న దానికోసం ఈ జీవితాలు నాశనం చేసుకోకుండా బుద్ధి తెచ్చుకుని 5 ఏళ్ళతో అన్నం తిన్నప్పుడు ఆ జీవితం శాశ్వతం కాదు, ఈ జీవితమే శాశ్వతం. మన పెళ్ళి అనే బంధానికి విలువ ఇయ్యాల్సిందే. మొగుడుకు భార్య కట్టుబడాలా, భర్తకు భార్య కట్టుబడాలా, భార్యకు భర్త కట్టుబడాలా. ఇది కట్టుబడితేనే మన సమాజానికి రేపటి రోజున మీకు మేము చెప్పగలుగుతాం. మేమే కట్టుబడినప్పుడు మీకు మేము ఏం చెబుతాం? మా బొంద పవన్ కళ్యాణ్ దీని గురించేగా కష్టపడేది, ఈ సమాజం గురించేగా.
అవును అవును
ఆయన
పవన్ కళ్యాణ్ ఇలా ధర్మం గురించి మాట్లాడుతుంటే చాలా మంది వ్యతిరేకిస్తున్నారు కదా, మీరేం చెప్తారు?
వాళ్ళ బుద్ధి లేదు, ఫస్ట్ వాళ్ళకి బుద్ధి లేదు.
కొంచెం కిందకి పెట్టు, కిందకి పెట్టు. చెప్పండి చెప్పండి.
ఆయన అంత ధర్మం చేస్తుండు, ఆయన అంత ధర్మం చేస్తుండు. నేను మొన్న ఆయన సినిమా చూసిన, నాకు ఆరోగ్యం బాగాలేకపోయినా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా కూడా డబ్బులు లేకపోయినా కూడా నేను ఆయన సినిమా చూడాల్సిందే. నేను పోయిన మా అల్లుడిని తీసుకొని పోయిన, మా అల్లుడు తీసుకొని పోయిన ఖమ్మంలో ఆయన సినిమా అది ఆడిని ఆడకపోని అదేమన్నా కానీ దాంట్లో ధర్మం ఉంది, దాంట్లో మన హిందూ ధర్మం గురించి ఉంది. మన పాకిస్తాన్లో యుద్ధం జరిగినప్పుడు మన సింధూరం అని పెట్టిండు చూడు మన ఆయన
అవును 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 అవును.
మోడీ.
PM Modi
Modi గారు, దాని గురించి ఆయన చెప్పిండు. మన హిందూ ధర్మం గురించి ఉంది. మన యువత నేర్చుకోండి, ఈ తరం పిల్లలు నేర్చుకోండి. ఆ రోజుల్లో జరిగింది మీకు తెలియదు. ఆ ధర్మం ఈ రోజు మన పవన్ కళ్యాణ్ సినిమాలో చూపించిండు. ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. అది ఆడని ఆడకపోని, దానికి డాలర్లు రాని పోని ఏమన్నా కానీ దాంట్లో ధర్మం ఉంది, మన సాంప్రదాయం ఉంది, మన హిందూ సాంప్రదాయం ఉంది. నేను చెబుతున్నా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ధర్మం గురించి
అంటే ఇప్పుడు రాను రాను హిందూ ధర్మం అనేది అంతరించిపోతుంది అనుకోవచ్చా? అసలు మహిళలు కానీ అబ్బాయిలు కానీ గుళ్ళకు కానీ బొట్టు పెట్టడాలు కానీ ఇలాంటివి ఏం పాటించట్లేదు మహిళలు కానీ అబ్బాయిలు.
బొట్టు గురించి మీరు చెప్పారు కానీ నేను చెప్పాలి. మనం రీసెంట్గా మా చుట్టాల దాంట్లో జరిగిందండి, ఒక కుటుంబం కోల్పోయిందండి.
చెప్పండి.
ఒక కుటుంబం బొట్టు గురించే, మన ఒక మతం గురించి నేను చెప్పను, ఎవరిష్టం వాళ్ళది అది, ఒక మతం గురించి చెప్పను.
ఓకే.
కానీ ఆ బొట్టు గురించి ఒక కుటుంబం కూలిపోయింది. సంఘర్షణ దాంట్లో యుద్ధం జరిగింది ఇద్దరికి, భర్త బొట్టు పెట్టుకోమని భార్య వద్దని, దానివల్ల ఒక సంసారం నాశనం అయిపోయింది. ఆ మనిషే కోల్పోయిండు. దాని గురించే మన పవన్ కళ్యాణ్ ఇప్పుడు పోరాడేది, అది అందరూ తెలుసుకోవాలి మనం. ఇప్పుడు మన దేశ మేధావులకు ఒక్కటి చెబుతాను నేను, మన తెలంగాణని ఆంధ్రాని మన భారతదేశాన్ని ఎడగొట్టారు. మన గాలిని ఎడగొట్టమను, మన భూమిని ఎడగొట్టమను, మన సోల్జర్స్ ఉందా ఆడ? మన తెలంగాణ మన ఆంధ్రాని ఉందా? మన రాష్ట్రాన్ని మొత్తాన్ని ఒకే పరిపాలన చూస్తున్నారు మన సోల్జర్స్. ఇక్కడ ఎవరు ఎడగొట్టింది ఇది? ఈ దేశ మేధావులకు నేను చెబుతున్నా, అసలు ఎందుకు ఎడగొట్టాలా? మన తెలంగాణ మన ఆంధ్రాన్ని ఎడగొట్టబట్టేగా ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ పోయింది.
అవును.
లేకపోతే దేశం అంతా ఎత్తరించేవాడేగా ఆయన. దేశం సూర్యుడు ఉదయించే సూర్యుడు అసంటోడు మన పవన్ కళ్యాణ్ అసంటోడు. నేను చెబుతాను ఇప్పుడు ఆ ధర్మం అటు అటు పరిపాలిస్తే ఏంది, ఎటు పరిపాలిస్తే ఏంది అందరికీ తెలుస్తుందిగా. అది నేను చెప్పేది.
సో మహిళలు.
సో మరి ఇలా పెళ్లి చేసుకొని భర్తల్ని చంపే వాళ్ళకి ఏం చెప్తారు అసలు? అంటే పెళ్లి కాగానే హనీమూన్లు అని చెప్పి ఇరు.